హాయ్ ఫ్రెండ్స్, కొత్త మొబైల్తో మీ ముందుకు వస్తున్నా Vivo T4 Pro. ఈ వీడియోలో దీన్ని design, camera, specs and features, ఇంకా ఇండియాలో ఎప్పుడు లాంచ్ అవుతుందో ఫుల్ డీటెయిల్స్తో ఈ వీడియో నేను స్టార్ట్ చేస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే please subscribe, like and share. Let's go to the video. Design and launch డీటెయిల్స్లో చూస్తే Vivo T Pro త్వరలో ఫ్లిప్కార్ట్ ద్వారా మన ఇండియాలోకి లాంచ్ అవుతున్నట్టు టీజర్ చేస్తున్నారు ఫ్లిప్కార్ట్లో. అలాగే ఇది Vivo T3 Proకి సక్సెసర్గా ఈ మొబైల్ని తీసుకొస్తున్నారని చెప్పవచ్చు. డిజైన్ విషయానికి వస్తే phone golden finish pill shaped rear కెమెరాతో వస్తున్నట్టు మనం తెలుసుకోవచ్చు. ఇందులో టెలిలెన్స్ బ్రాండింగ్ ఉంది. ఎక్కువ వివో వాళ్ళు ఈ టీ ప్రో మొబైల్ని telelens and 3x periscope zoom కెమెరాని హైలైట్ చేస్తూ టీజ్ చేస్తున్నారు ఫ్లిప్కార్ట్లో. డిస్ప్లే అండ్ బిల్డ్ డిజైన్ విషయానికి వస్తే 6.78 inch quad curved AMOLED display, అలాగే 1.5K resolution, 120 Hz refresh రేట్స్తో ఈ మొబైల్ ఉంటుంది. ఫోన్ బాడీ కూడా అల్ట్రా స్లిమ్ బాడీతో వస్తుంది. సుమారు 7.53 mm బాడీతో వస్తుంది. అండ్ పర్ఫార్మెన్స్ బ్యాటరీ విషయానికి వస్తే ప్రాసెసర్ Snapdragon 7 Gen Pro చిప్సెట్తో వస్తుంది. ఇది చాలా హై పర్ఫార్మెన్స్, మిడిల్ రేంజ్ మొబైల్కి ఇది చాలా హై పర్ఫార్మెన్స్ స్నాప్డ్రాగన్ చిప్సెట్ అని చెప్పవచ్చు. అలాగే గేమింగ్ కూడా చాలా స్మూత్గా, కొన్ని మోడరేట్ గేమర్స్కి అయితే చాలా స్మూత్గా ఫ్రేమ్ రేట్ ల్యాగ్ లేకుండా గేమ్స్ ఆడుకోవచ్చు. కెమెరా ఆప్టిమైజ్ కూడా స్నాప్డ్రాగన్ చిప్స్ చాలా బాగా పనిచేస్తాయి. అలాగే బ్యాటరీ విషయానికి వస్తే 6500 mAh బ్యాటరీతో వస్తున్నట్టు రిపోర్ట్లు చెప్తున్నాయి. అలాగే దీనికి 90 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ అంచనా వేస్తున్నారు. కెమెరా అండ్ ఇమేజింగ్ feautures విషయానికి వస్తే ఈ వివో ఫోన్లలో ఎక్కువగా కెమెరా హైలైట్ చేస్తుంటారు. ఎందుకంటే వివో ఫోన్లలో ఎక్కువ కెమెరాటిక్ మొబైల్స్ తీసుకొస్తారు కాబట్టి. Rear camera 50 MP Sony IMX882 సెన్సార్తో తీసుకొస్తున్నారు. ఇందులో 3x periscope zoom and telephoto lens కూడా ఉంటుంది. ఇదే ఈ camera department highlight of the phone అని చెప్పుకోవచ్చు. అలాగే ఏఐ పవర్డ్ ఎన్హాన్స్మెంట్ ద్వారా కూడా ఈ ఫోన్ తీసుకొస్తున్నారు. ఏఐ ఫీచర్స్ ఈ ఫోన్లో చాలా ఎక్కువ ఉండొచ్చు. భవిష్యత్తులో ఈ ఫోన్ కెమెరా సెంటరింగ్లో మిడ్ రేంజ్ ఆఫ్ డిపార్ట్మెంట్లో ఒక ట్రెండ్ సెట్టర్గా నిలుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ ఫోన్ ఎక్కువ కెమెరా సెంట్రిక్గా 3x periscope ఫీచర్తో తీసుకొస్తున్నారు కాబట్టి. అలాగే ఈ ఫోన్లో కెమెరా అప్డేట్స్ మరియు సరికొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వచ్చు ఈ కెమెరా డిపార్ట్మెంట్లో. నాకు తెలిసి ఈ మొబైల్ ప్రైస్ అండర్ 30K అని చెప్తున్నారు, కానీ అప్రాక్సిమేట్లీ ఒక 27,000 రూపీస్లో తీసుకురావచ్చు అని అనుకుంటున్నాను నేను. అలాగే ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్ విషయానికి వస్తే golden pill shaped rear tele లెన్స్తో వస్తుంది. అలాగే 6.78 inch 1.5K 120 Hz refresh రేట్స్తో AMOLED డిస్ప్లేతో ఈ మొబైల్ వస్తుంది. Snapdragon 7 Gen 4 Chipset and 6500 mAh battery plus 90 watts ఛార్జింగ్తో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. కెమెరా 50 MP Sony IMX882 సెన్సార్తో and telephoto 3x periscope zoom లెన్స్తో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. Highlight of the future camera department ఇదే అని చెప్పొచ్చు. ఎక్స్పెక్టెడ్ ప్రైస్ అండర్ 30K అని చెప్తున్నారు. బట్ వన్స్ అగైన్ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 20,000 కేలో ఈ మొబైల్ తీసుకురావచ్చు. ఇవి ఫ్రెండ్స్ ఈ మొబైల్లో Vivo T Pro mobile గురించి మీకు అన్ని విషయాలు, ముఖ్యమైన అప్డేట్స్ మీకు ఈ వీడియోలో కవర్ చేశాను అనుకుంటున్నాను. ఏ ఫీచర్ ఎక్కువ ఇష్టం ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. Thank you. మరి నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందు ఉంటాను. This is JR signing off.